తారీఖున శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయంలో ఒక వ్యక్తి వీడియోగ్రఫీ చేశారు అనేటువంటిది రెండు రోజులుగా ఒక మీడియా ఛానల్లో దాన్ని చూడడం జరిగింది. సాధారణంగా ఏ ఆలయంలో అయినా సరే పవిత్ర ఆలయాల్లో అంతరాలయంలో ఉన్నటువంటి మూల విరాట్టుని ఎవరు కూడా అక్కడ ఉన్నటువంటి అర్చకులు, ప్రధాన అర్చకులు తప్ప, నిత్యం పూజా నైవేద్యాలు కైంకర్యాలు చేసేవాళ్ళు తప్ప ఆలయంలోకే పోకూడదు, మూల విరాట్టును తాకూడదు. అంత పవిత్రంగా ఉన్నటువంటి ఆలయంలో మరి ఎలా జరిగిందో తెలియదు. ఒక వ్యక్తి అమ్మవారి యొక్క మూల విరాట్ విగ్రహాన్ని తన వీడియోగ్రఫీతో బ తీసుకొని బయట అది సోషల్ మీడియాలో వివిధ ఛానల్స్లో ఇచ్చారనేటువంటిది స్పష్టంగా తెలిసింది. తెలిసిన వెంటనే దాని మీద ఆలయంలో విచారణ చేయడం జరిగింది. సీసీ ఫుటేజ్లన్నీ కూడా తీసుకున్నాం. వాటన్నిటినీ కూడా విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్కి, సంబంధిత పోలీస్ అధికారులకి నివేదించాం. వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. ఎవరు తీశారనేది కూడా ఆ వ్యక్తి ఈ ఐడెంటిఫై అయ్యింది. మీడియాలో చెప్పిన విధంగా.